తల్లి మరియు బిడ్డ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి పోషకమైన ఆహారం అవసరమని సిడిపిఓ సునీత గారు తెలిపారు. పావగడ నిజమండి, పిల్లల శారీరక దృఢత్వం కోసం పోషకమైన ఆహారం అవసరమని సిడిపిఓ సునీత అలాగే డీజీ గారు తెలిపారు. ఎందుకంటే పట్టణంలోని బాపూజీ పాఠశాల వెనుక ఉన్న అంగన్వాడీ కేంద్రంలో సోమవారం నిర్వహించిన ఈ యొక్క జాతీయ పోషకాహార మాస వేడుకల కార్యక్రమంలో ప్రసంగిస్తూ ఆమె మాట్లాడారు కూడా. ఇటీవల పిల్లలు మొబైల్ ఫోన్లకు బానిసలవుతున్నారని, చదవడం మరియు రాయడం పట్ల ఆసక్తి చూపడం లేదని, ఇది వారి భవిష్యత్తును హానికారమని చేస్తామని కూడా ఆమె తెలిపారు. అలాగే మాట్లాడుతూ ఈ యొక్క కార్యక్రమం కేవలం ఒక రోజుకే పరిమితం కాదని, అంగన్వాడీ కేంద్రంలో పోషకమైన ఆహారం గురించి సమాచారాన్ని నిరంతరం అందించాలని కూడా ఆమె తెలిపారు. ఇటీవల జంక్ ఫుడ్ అధికంగా తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య సమస్యలు కూడా వస్తున్నాయని, గతంలో అందరూ కూడా ప్రజలు ఆహార ధాన్యాలను, సాంబారు పదార్థాలను రుబ్బుకొని వాడేవారని, కానీ ఇటీవల ఈ యొక్క జనరేషన్ వాళ్ళు అందరూ కూడా అవన్నీ కూడా కనుమరుగయ్యాయని కూడా తెలిపారు ఈ యొక్క జనరేషన్లో. కానీ ఆధునిక యుగంలో పనిని సులభతరం చేసే యంత్రాలను నమ్ముకొని మనమందరం కూడా మన ఆరోగ్యాన్ని నాశనం చేసుకుంటామని కూడా ఆమె తెలిపారు. అలాగే తల్లులు మరియు పిల్లలకు పోషకాహారం అవసరమని, పిల్లలు పోషకాహార లోపంతో బాధపడకుండా ఉండాలంటే దాని ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించాలని అవసరం ఎంతో ఉన్నదని కూడా అన్నారు. అలాగే గతంలో మన పెద్దలు ఎక్కువగా పోషకాంశాలు కూడా కలిగి ఉన్న ఆహారాన్ని మరియు కూరగాయలు తినడం ద్వారా తమ ఆరోగ్యాన్ని చాలా బాగా కాపాడుకునేవారని, గ్రామంలో బియ్యం చాలా అరుదుగా కనిపించేవని కూడా ఆమె తెలిపారు. మొత్తానికి ఈ యొక్క కార్యక్రమంలో ఐదు మంది గర్భిణీ స్త్రీలకు కూడా పరిమిత కార్యక్రమం నిర్వహించారు. హెల్త్ ఆఫీసర్ మంజుల, అలాగే సూపర్వైజర్ విజయలక్ష్మి, మమత, మంజుల మరియు నందీష్, నూర్ నవాజ్, అలాగే అంగన్వాడీ వర్కర్లు సుశీలమ్మ, యశోద, రత్న, అనసూయ మరియు సహాయకులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. రిపోర్టర్ శ్రీనివాసులు, ఏ పావగడ.